Kalyan గారి గురించి ఏం చెప్తారు?
ఆయన మాట మీద నిలబడే వ్యక్తి.
Okay sir.
ఇంపార్టెంట్గా ఎక్కడ కూడా ఫ్రాడ్ అనే దానికి ఒప్పుకోవట్లేదు. ఆయన కరెక్ట్గానే చేస్తున్నాడు. ఎక్కడ కూడా లంచం అది లేకుండా చేస్తా అంటున్నాడు. ఎక్కడ తప్పు జరిగితే నేను ఉంటాను అంటున్నాడు. ఆయన అయితే మంచి అభివృద్ధి కానీ, గట్టిగా మాట్లాడటం కానీ చాలా బాగుంది ఆయన.
బాబాయ్, అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటున్నాడు కదా, తప్పు చేస్తే ఎవరిని వదిలేదే లేదు అని చెప్పి. మరి నిజంగా తప్పు ఆ?
తుక్కి తాట తీస్తా అంటున్నాడు. తుక్కి తాట తీస్తాను అంటున్నాడు.
మరి తప్పు చేసే వాళ్ళకి, చెయ్యాలి అనుకునే వాళ్ళకి మరి పవన్ కళ్యాణ్ అంటే భయం పుట్టిద్ది అంటారా?
మరి భయమే కదా, తప్పు చేస్తే గబుకుని ఆయనకి ఆయన వరకు వెళ్తే ఆయన ఒప్పుకోడు.
ఆ! హ్మ్.
కరెక్ట్గా తప్పు అని తెలిస్తే ఆయన ఒప్పుకోడు. ఆయన వరకు వెళితే దాన్ని తప్పకుండా దాన్ని ఏదో ఒకటి చేసి ఊరుకోకుండా అదే సాల్వ్ చేస్తాడు.
ఆ!
అదే అదే
మరి ఇప్పుడు ఎవరు వెళ్ళలేని ప్రాంతానికి కూడా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడు. రీసెంట్‌గా చూసుకుంటే వైజాగ్ దగ్గర ఒక గిరిజన ప్రాంతానికి కూడా ఎళ్ళాడు. ఇప్పటి వరకు అసలు ఆ ప్రాంతానికి ఏ లీడర్ కూడా వెళ్ళలేదంట.
వెళ్ళాడు. మన కడప కూడా ఆడేది గొడవలు అయితే అక్కడికి వెళ్ళాడు.
హ్మ్.
ఒక ఎంఆర్ఓని కొడితే అక్కడికి వెళ్ళాడు. కానీ యాక్చువల్గా అయితే అది రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ ప్రాంతమైనా సరే డేరుగా వెళ్తున్నాడు.
హ్మ్.
డేరుగా వెళ్ళి నేను ఉంటే ఉంటాను, పోతే పోతాను, నేను ఈ పని చేసే వెళ్తాను అని చెప్పి అంటున్నాడు. ఆయన చాలా చక్కగా చేస్తున్నాడమ్మా. ఏదైతే ఉందో
ఆ! మీ సర్వీస్‌లో పవన్ కళ్యాణ్ లాంటి లీడర్‌ని ఎప్పుడైనా చూసారా?
నేనైతే చూడలేదు. ఎక్కడైతే పనికి ఎక్కడ పని ఉందో అక్కడ తప్పకుండా వెళ్ళిపోతున్నాడు. ఎక్కడ సహాయం అయితే అక్కడ సహాయం చేస్తున్నాడు. కాకపోతే ఇంతకుముందు ఏంటంటే రాజ